Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 33వ వచనం. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుని రాజ్యం శాశ్వతమైనది, నిత్యము కూడా అది నిలిచి ఉండేటువంటి రాజ్యం. ఆ నిత్యము నిలిచి ఉండే రాజ్యం కొరకు ఈ లోకంలో ఉన్నప్పుడే మనం ప్రయాసపడాలి, కష్టపడాలి. ఆ శాశ్వత రాజ్యంలో మనము ప్రవేశించాలి అంటే, అంతము లేని రాజ్యంలో మనం ఉండాలి అంటే, శాశ్వతమైన ప్రేమతో అంతము లేని ఆ గొప్ప ప్రేమను మనము సంపాదించుకోవాలి అంటే అంత ఆషామాషి విషయం కాదు. నిత్య రాజ్యం సంపాదించుకోవడం అంటే, శాశ్వత రాజ్యం మనం పొందాలి అంటే, మనం కూడా అశాశ్వతమైన వాటిపైన మనస్సును తొలగించుకుని, అశాశ్వతమైనటువంటి వాటిని మనం తీసివేసుకుని దేవుని సన్నిధిలో మనము సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆయన రాజ్యం వైపే ఆలోచన కలిగి ఈ లోకంలో ప్రతి అశాశ్వతమైన వాటికి దూరం అయిపోయి వాటిని దూరంగా పెట్టి దేవుని రాజ్యం నేను చేరాలి, దేవుని రాజ్యం నేను ఉండాలి అనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో, ఒకే ఒక్క తపనతో, ఆలోచనతో మనం బ్రతికినప్పుడు, జీవించినప్పుడు మనం నిశ్చయముగా ఆ నిత్యమైనటువంటి రాజ్యంలోనికి అడుగు పెడతాం, దాన్ని సుసంతరించుకుంటాం, దాన్ని మనం కలిగి ఉంటాం. ఎందుకంటే అది అంతము లేని రాజ్యం అని బైబిల్ చెబుతుంది. ఈ లోకంలో ఉన్న ప్రతి రాజ్యానికి ఒక అంతం ఉంది, అది పూర్తిగా అంతము చేయబడుతుంది. కానీ దేవుని రాజ్యానికి అంతము లేదు. ఈ లోకము కూడా ఒకానొక దినాన ఈ లోకము భూమియు దాని ఆశ గతించిపోనని వాక్యం సెలవిస్తుంది. ఆకాశం భూమి అన్నీ కూడా లయమైపోతాయని వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుని రాజ్యం ఒకటి మాత్రమే నిత్యముగా స్థిరముగా నిలిచి ఉండేది. ఆ నిత్యమైన స్థిరమైన అంతము లేనటువంటి రాజ్యంలోనికి నీవు నేను కూడా ప్రవేశించి అందులో యుగయుగాలు తరతరాలు క్రీస్తుతో పాటు మనం జీవించాలంటే ఈ లోకం అశాశ్వతమైనది. ఈ లోకము దాని ఆశ గతించిపోతే గనుక వాటి మీద మనం మనసు పెట్టుకొనక, వాటిని అనుసరించక, ఎక్కడ అలాంటి లోక సంబంధమైన వాటికి మనం తావు ఇవ్వకుండా క్రీస్తుని మాత్రమే కలిగి ఉండి ఆయన్ను మాత్రమే వెంబడించి ఆయన కొరకు మనం జీవించినప్పుడు ఖచ్చితముగా నిశ్చయముగా ఆయన రాజ్యమును మనం స్వతంత్రించుకోగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. ఆయనతో పాటుగా మనం అంతము లేని రాజ్యంలో మనం నివాసము చేయగలుగుతాం. అలాంటి రాజ్యంలో మనం ఉండాలంటే ఒకటే మార్గం, అశాశ్వతమైన వాటిని వదులుకోవాలి, దూరం అవ్వాలి, వాటిని కాదనుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, వాటిలోనికి వెళ్ళకూడదు. కనుక అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో అశాశ్వత అంతము లేని నీ రాజ్యంలోనికి మేము ప్రవేశించగలిగినటువంటి కృపను, ఆత్మీయత జీవితాన్ని దేవా నీవే మాకు అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.